నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సామాన్యుడి శంఖారావంతో ప్రజలకు మరింత చేరువ. ఆప్ జిల్లా అధ్యక్షుడు నీరుగట్టు నగేష్. సామాన్యుడి శంఖారావం నినాదంతో ప్రజలకు మరింత చేరువ అవుతామని ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు నీరుగట్టు నగేష్ పిలుపునిచ్చారు. సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలం కమిటీ సమావేశం మండల కన్వీనర్ సందేటి శ్రీనివాసులు రెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన సత్యవేడు నియోజకవర్గ నూతన కన్వీనర్ ఎం నందినిని కార్యకర్తలకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవస్థాపక జాతీయ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ స్ఫూర్తితో సామాన్యులు కూడా చట్టసభల్లోకి వెళ్ళడానికి మనకున్న ఏకైక ఆయుధం మన అవినీతి రహిత సిద్ధాంతమని అన్నారు. దానికోసం సత్యవేడు నియోజకవర్గం నందు సామాన్యుడి శంఖారావం పేరుతో ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం కోసం నియోజకవర్గంలో కార్యకర్తలు అందరూ సంసిద్ధం కావాలని పిలుపునిచ్చారు. జరగనున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా సత్యవేడు నియోజకవర్గ కన్వీనర్ ఎం నందిని మాట్లాడుతూ సత్యవేడు నియోజకవర్గంలో మార్పు కోరుకునే సామాన్యులు, విద్యావంతులు, యువకులు, మహిళలు, శ్రామికులు ప్రతి ఒక్కరూ పార్టీలో సభ్యులుగా చేరాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వరదయ్యపాలెం మండల కన్వీనర్ సందేటి శ్రీనివాస్ రెడ్డి, నియోజకవర్గ మహిళా కన్వీనర్ బొప్పన పార్వతి, సూర్య, గిరీష్, సందేటి కల్పన తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలంలో ఆమ్ ఆద్మీ పార్టీ పునఃస్థాపన జరిగింది. అందులో భాగంగానే నాకు సత్యవేడు నియోజకవర్గం కన్వీనర్గా బాధ్యతలు అప్పగించి ఇక్కడ ప్రజలు ఎటువంటి బాధలు పడుతున్నారో, ఇంతకుముందు ఏ గవర్నమెంట్స్ వచ్చినా కానీ ఇక్కడ మంచి పరిపాలన అనేది జరగటం లేదు. సో మన పార్టీ అనేది ఢిల్లీ, పంజాబ్లో లాగా ఏ ఏ విధమైనటువంటి మంచి పరిపాలన జరుగుతుందో ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ యొక్క ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తే ప్రజలకు కానీ విద్య, వైద్యం, ఆరోగ్యం, అదేవిధంగా మహిళలకు ఎటువంటి సౌకర్యాలు పెట్టాలి, సో వీటి అన్నిటి దిశగా కూడా ఇక్కడ పని చేయడానికి నాకు ఒక అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. సో నా సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు సహకరించి ఇక్కడ పనిచేసి ప్రజలకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నూతన కమిటీని రాష్ట్ర కార్యవర్గం అలాగే జిల్లా కార్యవర్గం ఆమోదించి విద్యావంతురాలు, ఎస్వి యూనివర్సిటీలో ఎంఏ పాలిటిక్స్ చదివి సమాజం కోసం ఎన్నో సామాజిక ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి ఎం నందిని గారిని సత్యవేడు నియోజకవర్గ నూతన బాధ్యతలను ఇవ్వడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా తిరుపతి జిల్లా కమిటీ నుంచి అభినందన తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలంలో వరదయ్యపాలెం మండల కమిటీ అధ్యక్షుడైనటువంటి సందిట్టి శ్రీనివాసరెడ్డి గారి ఆతిథ్యంతో, వారి ఆహ్వానంతో నూతన పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గానికి నూతన బాధ్యతలు తీసుకున్నటువంటి నందిని గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మహిళా విభాగం కన్వీనర్ అయినటువంటి బొప్పన పార్వతి మేడం గారు తదితరులందరూ కూడా పాల్గొని వారి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఒకటే కోరుతున్నాం, అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీ ప్రాంతాన్ని ఆదర్శ ప్రాంతంగా తీర్చిదిద్దడం కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఆమ్ ఆద్మీ పార్టీని బలోపేతం చేస్తున్నారు. అందులో భాగంగా మన రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి are Mannaidu గారు, అలాగే నూతన కన్వీనర్ అయినటువంటి సిఆర్ రమేష్ గారు స్పష్టంగా మనకు చెప్పడం ఏంటంటే, సమీపంలోనే వస్తున్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ తరఫున మనం పోటీ చేస్తున్నాము. అందుకొరకు ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఒక 100 రోజులు సామాన్యుడి శంఖారావంలాగా మనం అందరం కూడా ప్రజల్లోకి వెళ్ళి సభ్యత్వ నమోదులను చేపట్టి, అలాగే మన పార్టీ జాతీయ స్థాయిలో విద్య, వైద్యం, మహిళలకు సంబంధించినది ఉచిత రవాణా, అలాగే సంబంధించింది సగం ధరలకే విద్యుత్ ఛార్జీలు, అలాగే కార్మికులకు భరోసా అన్నటువంటి అంతర్జాతీయ స్థాయిలో విద్యా విధానం, ప్రజల వద్దకే వైద్యం, మొహల్లా క్లినిక్, ఇట్లాంటివన్నీ కూడా మనం పాలిస్తున్నటువంటి ప్రాంతాలైనటువంటి ఢిల్లీ, పంజాబ్లో వాటిని ఈ రోజున సత్యవేడు నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ బూత్ స్థాయికి పార్టీని తీసుకుపోయి బలోపేతం చేసే విధంగా ఈరోజు నూతన కన్వీనర్ తీసుకున్నటువంటి బాధ్యత తీసుకున్నటువంటి నందిని మేడం గారికి ఈ యొక్క సత్యవేడు నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఆమ్ ఆద్మీ పార్టీ కుటుంబ సభ్యులు ఆదరిస్తారని చెప్పని, ఆ విధంగా ప్రతి చోటకి కూడా పిలిచి మనం కనుక ఖచ్చితంగా ఒక 100 రోజులు కనుక ప్రజల్లో వెళ్ళి మన యొక్క పార్టీ యొక్క విధి విధానాలు తెలియజేస్తే ఖచ్చితంగా ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి మనం కేజ్రీవాల్ గారికి గెలిపించుకొని ఒక బహుమానంగా ఈ యొక్క తిరుపతి జిల్లా నుంచి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఈనాటి నుంచి కూడా ఈ కార్యవర్గం మొత్తం కూడా పనిచేయాలని చెప్పని నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ చక్కటి అవకాశంలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించినటువంటి మండల అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, వారి బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కట్ చేయండి.